హలో అండి, welcome to JJ food world. ఈరోజు రెసిపీ టమాటా పచ్చడి. టమాటా ముక్కల్ని ఊరబెట్టే అవసరం లేకుండా, ఎండలో ఎండబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నెల పాటు బయట నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో అయినా చల్లన్నంలో అయినా చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 1 కేజీ వరకు టమాటా తీసుకోవాలి. టమాటాలు మరీ పండువి కాకుండా కాయలు కాకుండా మీడియంగా పండినవైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా టమాటాలను కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒకటి మందంగా ఉండే కడాయిలోకి వేసుకోవాలి. ఇలా కడాయిలోకి టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత దీంట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే వేసుకోవాలి. టమాటా మరీ పుల్లగా ఉంటే చింతపండు తక్కువ వేసుకోవచ్చు, పుల్లగా లేకపోతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక చిన్న టీ గ్లాస్లో పావు వంతు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక కడాయిని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా బాగా మెత్తగా ఉడికి దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని దీంట్లో 1 టీ గ్లాస్ నిండుగా కారం అయితే వేసుకోవాలి. పచ్చడి కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి, మరీ ఎక్కువ కాకుండా మనకు సరిపడా ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉప్పు ఒక పావు గ్లాస్ అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నాక జీలకర్ర మెంతుల్ని సమానంగా తీసుకొని వేయించి పొడి చేసుకొని దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక టీ గ్లాస్లో పావు వంతు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. దీన్ని కలుపుకున్నాక స్టవ్ని సిమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాల సేపు దీన్ని బాగా దగ్గరగా అయితే ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అడుగు మాడకుండా కడాయి మందంగా ఉండేదైతే తీసుకోవాలి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలండి ఈ స్టేజ్లోనే. దీంట్లో ఉప్పు, కారం, పులుపు సరిగా ఉంటేనే పచ్చడి మనకు నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. ఈ విధంగా బాగా దగ్గరగా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని పోపు వేసుకోవడానికి స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టి దీంట్లో మనం కారం తీసుకున్న గ్లాస్ తోటి గ్లాసు బావు వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పల్లి నూనె ఉంటే అదే వేసుకోండి, పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసి ఆవాలు కొద్దిగా చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఒక 3 టీ స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి సిమ్లోనే పోపునైతే వేయించుకోవాలి. వెల్లుల్లి లైట్గా రంగు మారాలి. ఇలా వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునైతే చల్లారనివ్వాలి.
పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడిని దీంట్లోకి వేసుకొని బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా గాజు సీసాలో వేసి పెట్టుకోవాలి. గాజు సీసాలో కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇలా మనం పచ్చడిని అయితే గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.